కొట్టుడు ఏందన్నా, ఆ సెంచరీ ఏందన్నా, ఆ అగ్రెసివ్ ఏంటన్నా, వయసు ఏంటన్నా, అసలు ఈ వయసులో కూడా సెంచరీలు కొడుతున్నావు అని అంటే ఏమనుకోవాలన్నా? దేశం గురించి నువ్వు 15 కేజీలు తగ్గావన్నా, cricket గురించి, cricket అంటే అంత ఫ్యాషన్ అన్న. అసలు నువ్వు ఆడే విధానం చూస్తే, నిన్న కొట్టిన విధానం చూస్తే మళ్ళీ మనకి వరల్డ్ కప్ వచ్చేటట్టుందన్న రోహిత్ అన్న. అసలు నువ్వు పెడుతున్న ఎఫర్ట్కి అయితే సలాం. నువ్వు కొట్టిన సెంచరీకి ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్లో నెంబర్ 1 పొజిషన్కి వచ్చినట్టే అన్న. సెల్యూట్ రోహిత్ అన్న. ఇంకా మన కోహ్లీ బాయ్ గురించి ఏం చెప్పాలి? కన్సిస్టివ్ అంటే ఆయనే, పరుగుల వీరుడు అన్న ఆయనే, రన్ మిషన్ అన్న ఆయనే, కింగ్ కోహ్లీ అన్న ఆయనే. అసలు అన్న గురించి ఏమైనా చెప్పేటోళ్ళ మనం? నిన్న ఆయన కొట్టిన విధానం మామూలుగా లేదు. అసలు వికెట్ పడకుండా ఇద్దరు ఆడిన విధానం, cricket lovers మాత్రం ఫుల్ సాటిస్ఫై. సిరీస్ పోయినా పర్వాలేదు, నిన్న గెలుపు మాత్రం cricket లవర్స్కి ఒక పండగ, టీమిండియాకి కూడా సాటిస్ఫాక్షన్ అయింది. ఇట్లాగే ro-ko కాంబో ఆడాలి, 2027లో మనకి వరల్డ్ కప్ తేవాలి, మన జెండా ఎగరవేయాలి వరల్డ్ కప్లో. జై cricket lovers, జై హింద్.